హాయ్ అండి అందరికీ, welcome to G L S vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో మీకు వామాకు రసం అయితే చూపించాలనుకుంటున్నాను. ఈ వామాకు అనేది చాలా మంచిదండి హెల్త్కి అయితే. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ఆకు అన్నమాట ఇది. దీన్ని ఇంట్లో పెంచుకోవడం కూడా చాలా ఈజీ. ముఖ్యంగా ఈ వానాకాలంలో వచ్చేటువంటి చాలా రకాలైన డిసీజెస్కి ఇది చాలా మంచి మెడిసిన్గా పనిచేస్తుంది. మెయిన్గా ఈ వర్షాకాలంలో పిల్లలకి జలుబు, దగ్గు, జ్వరం అలాంటివి అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. అవి ఏమీ రాకుండా ముందు జాగ్రత్తగా వామాకుతో ఇలా రసం కానీ, చట్నీ కానీ, లేదా కషాయం కానీ చేసి పెట్టారంటే చాలా బాగా తగ్గిపోతాయండి. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా దీనికోసం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాయమినపప్పు వేసుకోవాలి. వీటితో పాటు ఒక టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులు అయితే తీసుకుంటున్నానండి. వీటన్నిటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను నేను. వీటన్నిటిని చక్కగా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇవి మిక్సీ పట్టుకున్నాక పొయ్యి మీద ఇంకొక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలండి, పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాయమినపప్పు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే రుచికి సరిపడా గల్లుప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవి మగ్గిపోయే లోపల మనం వామాకుని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వామాకుల్ని వేసి కొంతసేపు మగ్గించుకోవాలి. ఇవి తొందరగా మగ్గిపోతాయండి, ఎక్కువ అయితే వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
ఇవి మగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని ఒక టమాటాని కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. టమాటా వేసుకోవటం వల్ల ఏంటంటే కొంచెం ఇంకా టేస్ట్ అయితే యాడ్ అవుతుందన్నమాట. ఇంక ఈ టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ను కూడా ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇంక ఇందులో నేను కారం అయితే ఏం యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే పిల్లలకి తినిపించాలి కాబట్టి కారం ఎక్కువ ఉంటే తినలేరు అని కారం అయితే వేయట్లేదు. ఇందాక మనం వేసిన మిరపకాయలు సరిపోతాయి. ఇంక ఇది వేసేసిన తర్వాత తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడే చింతపండు కూడా వేసుకొని చారుని అయితే మరగనిచ్చుకోవాలి ఒక ఇరవై నిమిషాలు. నిమిషాల తర్వాత మనం మూత తీస్తే కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఇంక ఇప్పుడు చారు అయితే మరిగిపోయింది. ఇందులో లాస్ట్గా కొంచెం కసూరి మేతి అయితే నలుపుకొని వేసుకుంటే చారు అయితే రెడీ అయిపోయినట్టండి. ఈ రసం పిల్లలకు వచ్చే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని కూడా తగ్గిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రసాన్ని అయితే.
ఇదండి ఈరోజు రెసిపీ. నా వీడియోస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకేనండి, బాయ్ అందరికీ.